వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల 27వ తారీఖు కుజుని యొక్క మార్పు సంభవించబోతూ ఉన్నది. ఇప్పటి వరకు స్వక్షేత్రమందు సంచరించినటువంటి కుజగ్రహం ఆ రాశిని వదిలిపెట్టి తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మకర రాశి వైపుగా ప్రయాణం చేస్తూ మధ్యలో మిత్రక్షేత్రమైనటువంటి గురుని యొక్క క్షేత్రం ధనురాశి యందు సంచారం చేయబోతూ ఉన్నారు. అయితే బుధ శుక్ర రవిర్మాసం మాసం మాసార్ధత కుజః, దాదాపుగా నెలన్నర రోజుల పాటు కుజగ్రహం ఏ రాశిలోనైనా సరే సంచారం చేస్తారు. ఏ గ్రహానికి లేనటువంటి స్తంభన అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి కుజగ్రహానికి ఉన్నది. మరి ఈ కుజగ్రహం ఇప్పుడు ధనురాశిలోకి 27 డిసెంబర్ నెల నాడు ఆయన యొక్క సంచారం ప్రారంభమై ఫిబ్రవరి 5వ తారీఖు వరకు కూడా ధనురాశి యందే ఆయన యొక్క సంచారం ఉంటుంది. కరెక్ట్గా నెలన్నర రోజుల పాటు. ఆ తదుపరి మకర రాశి ప్రవేశం జరుగుతుంది. మరి ఈ మారినటువంటి కుజగ్రహం, ధనురాశిలోకి మారినటువంటి కుజగ్రహం వల్ల ఏ రాశుల వారు ఏ విధంగా ఈ నెలన్నర రోజుల పాటు లాభపడబోతూ ఉన్నారు, లేదా ఒకవేళ ఇబ్బంది పడితే ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయి అనేటువంటిది ఒక సూచనప్రాయంగా, ఎందుకంటే కుజుడు కానీ రవి కానీ గురుడు కానీ శని కానీ ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాల యొక్క మార్పు జరిగినప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఆయా గ్రహాల తాలూకు దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉన్నటువంటి వారు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఆ విషయం కొరకై ఈ వీడియోని మనం చేయడం జరుగుతున్నది. ఆశాంతం వీక్షించండి, మీ రాశి ఏదో చూసుకోండి, ఆ రాశికి ఫలితం ఏ విధంగా ఉందో శాస్త్రోక్తంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మేషరాశి వారికి కుజుని యొక్క మార్పు ఫలితాన్ని గనక మనం చూస్తే ఈ కుజుడు మారడం అనేటువంటిది ఒక గొప్ప ఉపశమనంగా చెప్పవచ్చు. కారణం ఏంటంటే మేషరాశికి అధిపతి అయినటువంటి కుజుడు అష్టమ స్థానంలో వృశ్చిక రాశిలో తన యొక్క స్వక్షేత్రమందు ఆయన ఇప్పటివరకు మేషరాశిని పీడిస్తూ ఉన్నటువంటి గ్రహం. కుజాష్టమే షష్టగతే భృగోవా షష్టాష్టమ ద్వాదశగే చ చంద్రే, ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద దోషాలు. చాలామంది ఏమనుకుంటారు, మేషము ఆయన స్వక్షేత్రమే, వృశ్చికము ఆయన స్వక్షేత్రమే కాబట్టి మేషరాశి వాళ్ళకి అష్టమ కుజుడు యోగిస్తారు అని చెప్పి కొంతమంది పాపం అవగాహన లేక మాట్లాడుతూ ఉంటారు, శాస్త్ర పరిజ్ఞానం లేక. కానీ ఈ నెలన్నర రోజులుగా, గత నెలన్నరగా ఈ రాశి వారికి అష్టమ కుజుడు బాధించారు. ఆరోగ్యపరంగా ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలేటువంటి విధంగా, క్షణికమైనటువంటి ఆవేశం కలిగేటువంటి విధంగా ఇలా చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఆ ఉపశమనం అనేటువంటిది ఈ రాశి వారికి కనబడుతుంది. నవమ స్థానమందు కుజుని యొక్క మార్పు ద్వారా భూ సంబంధమైనటువంటి లావాదేవీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, వాహనాలు, వీటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ముందుకు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కుజగ్రహం తాలూకు పీడ అనేటువంటిది ఈ రాశి వారికి తొలగిపోయింది కాబట్టి ఈ ఫిబ్రవరి 5వ తారీఖు వరకు ఉన్నటువంటి కుజ సంచారము ఈ రాశి వారికి అనుకూలిస్తుంది. అలాగే మేషరాశి వారికి 9వ స్థానమందు సంచారం జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ ధనానికి సంబంధించి కొంత అధికమైనటువంటి ఖర్చు ఉండడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పూజాధికాలు చేయలేకపోతారు. ఎందువల్ల అంటే రోజువారీ ఉన్నటువంటి పని ఒత్తిడి వల్ల కొంత పూజాధికాలు చేయలేకపోవడానికి కూడా కుజగ్రహం కారణం అవుతుంది. ఇక వృషభ రాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే ఇప్పటి వరకు సప్తమ స్థానంలో కుజుడు సాధారణమైనటువంటి ఫలితాలను ఇచ్చారు. ఇప్పుడు అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఈ కుజాష్టమం అనేటువంటిది కొంత దోషం కాబట్టి వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా స్థాననాశం రుణచ్ఛేదం అష్టమస్తే ధరాసుతే అన్నారు. స్థానచలనాలకి అవకాశం కనబడుతూ ఉంటుంది. అలాగే రుణబాధలు పెరగడానికి అవకాశం ఈ కుజగ్రహం ఇస్తారు. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలకి, స్థాన మార్పులకి, అలాగే కోపం, అతి కోపానికి, మాట పట్టింపులకి, వాహనాల తాలూకు ప్రమాదాలకి కూడా కుజుడు కారణం వహిస్తారు. కాబట్టి వృషభ రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ డిసెంబర్ 27వ తారీఖు లగాయతు ఫిబ్రవరి 5వ తారీఖు వరకు ఈ కుజుని యొక్క మార్పు ద్వారా కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలంగా మనం చెప్పవచ్చును. ఎప్పటికప్పుడు కుజగ్రహ అధిష్టాన దైవమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సర్పసూక్తంతో అభిషేకం చేయడమో, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడమో, లేదా మంగళవారం ఉపవాస దీక్షతోటి కందిపప్పు దానం చేయడం లాంటివి గనక చేస్తే ఈ అష్టమ కుజుని యొక్క పీడ నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక మిథున రాశి వారికి సప్తమ స్థానమందు కుజుని యొక్క సంచారం ఉంటుంది. అయితే ఇక్కడ మిథున రాశి వారికి కుజబలం తగ్గుతున్నట్టు మనం చెప్పుకోవచ్చును. ఇప్పటి వరకు షష్ఠ స్థానమందు అనుకూలించినటువంటి ఈ కుజగ్రహము ఇప్పుడు సప్తమ స్థానంలోకి ప్రవేశించినటువంటి కారణం చేత కొంత కుజబలం అనేటువంటిది తగ్గేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఈ కుజబలం తగ్గడం ద్వారా కొంత అనుకున్నటువంటి కార్యక్రమాల్లో జాప్యం, అలాగే ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు ఇవన్నీ కూడా ఈ కుజుడి వల్ల ఏర్పడడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. పెద్ద చెడు చేసేటువంటి పరిస్థితి కాదు, అలానే బాగా అనుకూలించేటువంటి స్థితి కాదు, మధ్యస్థమైనటువంటి ఫలితాలు. కొంత తొందరపాటు, మతిమరుపు, జీవిత భాగస్వామితోటి కొన్ని మాట పట్టింపులు ఇత్యాది విషయాల్లో మాత్రం కుజుడు కొంత తొందర పెడతారు. ప్రతి విషయానికి కొంత తొందర అధికంగా ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక కర్కాటక రాశి వారికి, ఈ కర్కాటక రాశి వారికి కుజగ్రహం అత్యంత శుభ ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు.
దాదాపుగా కుజుడు యోగించి అర్ధ సంవత్సరం పైన అయిపోతుంది కర్కాటక రాశి వారికి. మరి ఇప్పుడు షష్ఠ స్థానమందు కుజుడు విపరీత రాజయోగ కారకులు. అంటే ఈ డిసెంబర్ 27 లగాయతు ఫిబ్రవరి 5 వరకు కుజగ్రహం యోగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏ మాదిరిగా షష్ఠ స్థానంలో వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభయశస్తథా మనోల్లాస ధర్మసిద్ధి అన్నారు. మానసిక ఉల్లాసం కలుగుతుంది, ఆత్మస్థైర్యం అలాగే ఉత్సాహం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ధనలాభము, ధాన్యలాభము, అలాగే ద్రవ్యలాభము, మరి ముఖ్యంగా రుణబాధలు తగ్గుముఖం పట్టడము, రోగబాధలు, శత్రుబాధలు తగ్గుముఖం పట్టడము, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు తగ్గుముఖం పట్టడము, ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణాన్ని అనుభవించడము, దేవాలయాలకి తీర్థయాత్రలకి వెళుతూ ఉండడము, ఆనందదాయకమైనటువంటి వాతావరణం అనుభవించడము, ఉద్యోగమున ఎదుగుదల, వ్యాపారాభివృద్ధి, రుణబాధలు తగ్గడము, అలాగే చదువరులకు ప్రత్యేకించి యోగిస్తూ ఉండడము, స్త్రీలకు ప్రత్యేకించి ఆరోగ్యం బాగుండడం లాంటి అంశాలన్నీ కూడా కుజుడిస్తారు. ఏదేమైనప్పటికీ డిసెంబర్ 27 లగాయతు ఫిబ్రవరి 5 వరకు కూడా కుజుని యొక్క మార్పు అత్యంత శుభ ఫలితాలని కర్కాటక రాశి వారికి ఇస్తూ ఉన్నారు. ఇక సింహరాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు ఇది ఒక దోషం తొలగిపోయినది. మొన్న 16వ తారీఖు డిసెంబర్ తోటి అర్ధాష్టమ రవి దోషం తొలగిపోయినది. ఇప్పుడు ఈ 27వ తారీఖు తోటి అర్ధాష్టమ కుజుని దోషం కూడా తొలగిపోతుంది. కాబట్టి ఇది ప్రతికూలించేటువంటి స్థానాల నుండి ఒక గ్రహం బయటికి వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఉపశమనం ఉంటుంది. అటు విద్యలోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, మరి ముఖ్యంగా కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులకు ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడంలోనూ వీటన్నిటికీ కూడా కుజగ్రహం ప్రాతినిధ్యం వహిస్తారు. అలాగే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఇళ్ళు, స్థలాలు, పొలాలు ఇటువంటివి కొనుగోలు చేయాలి అన్నా, అమ్మకాలు చేయాలి అన్నా వీటివన్నింటిని కూడా కుజగ్రహం చక్కగా మీకు అనుకూలించి అవన్నీ కూడా తొందరగా పూర్తయ్యేటువంటి విధంగా ఆయన ఫలితాన్ని ఇస్తారు. ఇక కన్యారాశి వారికి కుజబలం తగ్గుతోంది. కుజుడు తృతీయ స్థానాన్ని వదిలిపెట్టి చతుర్థ స్థానంలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభం చేస్తారు. మరి ఈ చతుర్థ స్థాన సంచారం వల్ల అర్ధాష్టమ కుజదోషము అనేటువంటిది ప్రధానంగా ఈ రాశికి అన్వయమవుతుంది. అందువల్ల అర్ధాష్టమ కుజుడు ఏ రకంగా ఇబ్బంది పెడతాడు? భాగ్య నిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం, కొంచెం ఆర్థిక లావాదేవీల మీద ఇంపాక్ట్ చూపెడతారు. అనవసరమైనటువంటి ఖర్చులు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఊహించినటువంటి ఖర్చు ఎక్కువగా ఉండడం, దానివల్ల మానసికమైనటువంటి భయం అధికంగా ఉండేటువంటి పరిస్థితులు, వీటన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అంతేకాక ప్రత్యేకించి కుటుంబ సమస్యలను సృష్టించడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలోనూ, చదువులోనూ, వ్యాపారంలోనూ కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఏర్పరచడానికి కూడా ఈ కుజుడు కారణమవుతారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మంగళవారాలు నియమంగా ఉండి ఉపవాస దీక్షతోటి మంగళవారం కందిపప్పు దానం చేయడము, అలాగే సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చేస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేస్తే ఈ కుజుడి యొక్క అనుకూలత కలిగి అర్ధాష్టమ కుజ దోషం తగ్గుముఖం పడుతుంది. ఇక తులారాశి వారికి ఇది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి సమయంగా చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే రాహు అనుకూలిస్తూ ఉన్నారు. గురుడి యొక్క వక్రగతి కూడా ఇంకొక 4-5 రోజుల్లో తొలగిపోతుంది డిసెంబర్ 31 నాటికి. ఈ సమయంలో కుజుడు యోగించడం అనేటువంటిది ఒక అదృష్టంగా చెప్పచ్చు. దీనివల్ల సహజీనవదేచ్ఛాద భక్ష విక్రమ సోదర అని అన్నారు. అంటే అటు జీవితంలో తోబుట్టువులతో ఉన్న సమస్యలు కానీ, లేదా ఆర్థిక ఇబ్బందులు కానీ, మానసిక భయం కానీ, ఉద్యోగం వల్ల వచ్చేటువంటి భయం కానీ, వ్యాపారంలో ఉండేటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి అన్నాడు. కుజుడు యోగిస్తే విత్తలాభ సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ, సుఖవంతమైనటువంటి జీవితం. విత్తము అంటే ధనం, ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు, మాట పట్టింపులు ఉండవు, శుభ కార్యక్రమాలు చేస్తారు, ధైర్యంగా ఉండగలుగుతారు. కాబట్టి తులారాశి వారికి ఇది శుభ సమయంగా చెప్పవచ్చు. ఫిబ్రవరి 5వ తారీఖు వరకు ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి కూడా ఈ కుజుడి యొక్క మార్పు మంచిదే. ఈ జన్మ కుజుని యొక్క దోషం తొలగిపోయినది. గ్రహాలు ఎప్పుడు పార్షియల్గా ఉండవు, గోచారంలో ఎప్పుడు చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటారు. నా రాశే కదా, నా వాళ్ళని ఎక్కువ పీడించకూడదు, వృశ్చిక రాశికి జన్మరాశిలో కుజుడు సంచారం యోగిస్తుందేమో అని అనుకుంటారు చాలామంది. ఈ గతంలో కుంభరాశి వాళ్ళకు కూడా మనం చెప్పాం, కుంభరాశి వాళ్ళకి శని సంచారం యోగిస్తూ ఉందో అని చాలామంది పాపం పండితులు చెప్పారు. ఆయన రాశి కాబట్టి ఆయన బాధించడని. ఎవ్వడికి అసలు ఈ గ్రహాలు అనేటువంటివి దేవతలనే పట్టు పీడిస్తూ ఉంటాయి. మళ్ళాంటి వాళ్ళు ఎంత ఏ రాశి వారికి కూడా ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది తప్పితే పక్షపాతం ఉండదు. వృశ్చిక రాశి వారికి కూడా జన్మకుజుడు ఇబ్బంది పెట్టాడు ఇప్పటి వరకు 45 రోజుల పాటు. ఈ దోషం తొలగిపోయినది. అనగా ఈ వృశ్చిక రాశి వారికి రెండవ స్థానంలో కుజుడు ఉన్నారు కాబట్టి కొంత ఈ జన్మ కుజుని యొక్క దోషం తొలగింది కాబట్టి అటు అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మాట పట్టింపులు లేదా దెబ్బలు ఇటువంటివన్నీ కూడా తగ్గుముఖం పట్టి ప్రశాంతమైనటువంటి జీవితం, కొద్ది ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితం ఉంటుంది. ఇక ధనురాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే జన్మ కుజుని యొక్క దోషం ఏర్పడింది. వ్యయంలో కుజుడు దోషమే, జన్మ కుజుడు దోషమే. అయితే జ్వరం ఖడ్గవ్రణంచైవ భార్యాబంధు విరోధకృత్ అన్నారు. జన్మరాశిలో కుజుడు ఉండడం వల్ల అన్నిటినీ చిన్నాభిన్నం చేస్తాడు. అటు దాంపత్య జీవనాన్ని, సంతానాన్ని, కుటుంబాన్ని, లేకపోతే వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని అన్నీ కూడా స్వయంకృతాపరాధాలే ఎక్కువగా జరుగుతాయి. ఇప్పుడిప్పుడే గురుడు వక్రగతి వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి అని చెప్పి మనందరం చెప్పుకుంటూ ఉన్న తరుణంలో మరి కుజుడు మార్పు వల్ల వచ్చేటువంటి విధి విధానాల పట్ల జాగ్రత్తగా ఉండగలిగితే, కుజుడు మార్పు జరుగుతూ ఉన్నప్పుడు మరి కుజుడు మీద గురుదృష్టి ఉంటుంది, దానివల్ల కొద్ది ఫలితం తగ్గుముఖం పట్టినా కూడా జాగ్రత్తగా ఉంటే ఈ కుజుడి యొక్క మార్పు నుండి బయటపడిపోతారు. ఎందుకంటే గత నెలన్నరగా వ్యయ కుజుడు దోషంతో ఉన్నారు ధనురాశి వారు. ఇప్పుడు జన్మ కుజుడు, ఇది దాటితే కుజుడి పీడ తగ్గిపోతుంది కాబట్టి అకారణమైనటువంటి కోపము, పగ, ఆవేశము ఇవేవి కూడా పనికిరావు. చాలా సౌమ్యంగా, మౌనంగా ఉండాలి ప్రతిదానికి. ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి, ఎవరి మీద కూడా అరవకూడదు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటే ఈ కుజుడికి సంబంధించినటువంటి పీడ తగ్గుముఖం పడుతుంది. కుజుడి అధిష్టాన దైవమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క ఆరాధన, స్తోత్రపారాయణ లేదా మంగళవారం నాడు ఉపవాసం చేసి కందిపప్పు దానం చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇక మకర రాశి వారికి వ్యయ కుజుని యొక్క దోషం ప్రారంభమైంది కాబట్టి ఈ వ్యయస్థానంలో కుజుడు ఉండడం అనేటువంటిది కాసరోగం ప్రపీడనం అన్నాడు. దీనివల్ల శ్వాసకోశాలకి సంబంధించినటువంటి సమస్యలు రావడం, దెబ్బలు తగలడం, స్థానచలనం జరగడం, ఖర్చు ఎక్కువగా అవుతూ ఉండడం, నిద్ర పట్టకపోవడం, లేదా పడుకుంటే పాములు కల్లోకి రావడం, విషపూరితమైనటువంటి ఈ సరీసృపాలు కానీ జంతువులు కానీ ఇవి ఎక్కువగా బాధిస్తూ ఉండడం, అది చిన్న చిన్న తేలు కరవడం, లేదా పాము గాటేయడం, లేకపోతేనేమో కుక్క కరవడం, ఇటువంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అవకాశం ఉంటుంది అంతే, భయపడాల్సిన పనేంలా. వాటి నుండి జాగ్రత్తగా ఉండమని జ్యోతిష్యం చెప్తోంది, అంతేగాని భయపడమని కాదు. ఇలా ఉంది కాబట్టి ఎప్పుడైనా తుప్పల్లోకి వెళ్ళేటప్పుడో లేకపోతే ఇంకో చోట ఎక్కడైనా చేయి పెట్టేటప్పుడో జాగ్రత్తగా ఉండమని. కుజుడు వ్యయంలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలిన గాయాలు, కోసుకున్నటువంటి గాయాలు, విద్యుత్తుకి సంబంధించినటువంటి గాయాలు ఇటువంటివి అవడానికి అవకాశాలు ఉంటాయి. అనవసరమైన ఖర్చు, నీలాపనిందలు ఇవి వస్తాయి కాబట్టి అవి రాకుండా మకర రాశి వారు జాగ్రత్త పడుతూ కుజగ్రహ అధిష్టాన దైవమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధన చేస్తూ మంగళవారం సర్పసూక్తంతో అభిషేకం చేసుకుంటూ ఉపవాసం చేసి కందిపప్పు దానం చేయడం ద్వారా ఈ రకమైనటువంటి దోషాల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు లాభస్థానమందు కుజుని యొక్క సంచారం అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ధైర్యమేకాదశగతే కుజే అన్నారు. సంతోషో వస్త్రలాభకృత్ యతన కార్యానుకూలత్వం ధైర్యమేకాదశగతే కుజే అన్నారు. కాబట్టి అన్నింటా కూడా విజయం సంప్రాప్తమవుతుంది. అటు రాహు బలం ఉన్నది, కుజ బలం ఉన్నది, రవి బలం ఉన్నది. కుంభరాశి వారికి ఈ కొత్త సంవత్సరం చాలా అత్యద్భుతంగా ప్రారంభమై మంచి ఫలితాలతోటి ఆర్థిక సమస్యలు తొలగిపోయి, అనారోగ్య సమస్యలు తొలగిపోయి, అప్పుల బాధలు పోయి ఆనందదాయకమైనటువంటి వాతావరణం అది ఉండి ఈ కొత్త సంవత్సరం మొదటి ప్రారంభం 2 నెలలు 3 నెలలు కూడా అత్యద్భుతంగానే ఉండబోతూ ఉన్నది. కాబట్టి చక్కటి మంచి ఫలితాల్ని ఆస్వాదించండి. ఇక మీనరాశి వారికి కుజుడి యొక్క మార్పు అటు మంచి కాదు చెడు కాదు. దశమ కేంద్రంలోకి కుజుడు మార్పు సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఇది కేవలం కుజ దశలు కానీ అంతర్దశలు కానీ నడిచేటువంటి వారికి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. వాళ్ళు మాత్రం కొద్ది జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఉద్యోగపరమైనటువంటి మార్పులకే అవకాశం.
తప్పితే అటు వృత్తి, ప్రవృత్తి, వ్యాపారము లేదా ఉద్యోగము ఇటువంటి వాటి మీద కొంత ప్రభావాన్ని చూపెట్టి కొంత ఒత్తిడికి గురి అయ్యేటువంటి పరిస్థితులకి కుజుడు కారణమవుతారు తప్పితే మిగతా వేటిపైన కూడా కుజుడి యొక్క ప్రతికూలత కానీ లేదా ప్రభావం కానీ ఉండదు. కేవలం వృత్తి మీద మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ రీతిగా చూసుకోవాలి. మీనరాశి వారు ఉద్యోగం మార్పుకై చేసేటువంటి ప్రయత్నాల్లో 1కి 2 సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. అలాగే గురుడి యొక్క వక్రగతి పోయి అనుకూలత వస్తూ ఉన్నది, గురుడి యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నది కాబట్టి ఇదేమి కూడా భయపడేటువంటి స్థితి కాదు. స్వస్తి.